Kavali YCP party camp కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. అనంతరం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఎందరో ప్రాణత్యాగ ఫలితంగానే ఈ స్వాతంత్రం వచ్చిందని పేర్కొన్నారు. స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. ఇటీవల జరిగిన రెండు జడ్పీటీసీ ఎన్నికల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని వైసీపీ నేతలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు మన భారతదేశానికి సంబంధించి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకని కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరుపుతున్న సందర్భంగా ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ స్వాతంత్ర దినోత్సవం ప్రతిసారి కూడా అందరం కూడా ఘనంగా జరుపుకోవాలి. ఎందరో త్యాగం ఫలితంగా మనకి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. అటువంటి మహనీయుని ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాడారో, మరణించారో వారందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత, మన భావితరాల పిల్లలకి తెలియజేయాల్సిన ఆవశ్యకత మనందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంటే చిన్నప్పుడంతా కూడా చాలా చక్కగా స్కూల్స్లో కావచ్చు, అన్ని ప్రదేశాలు చాలా బాగా చేసుకుంటూ ఉండేది. ఒక ఉత్సవంగా చేసుకుంటూ దాన్ని చాలా ఘనంగా జరుపుకునే పరిస్థితి. కానీ రాను రాను ఈరోజు స్వాతంత్రం మన భారతదేశానికి ఎంతోమంది ప్రాణాలు అర్పించి పోరాడి తెస్తే అటువంటి భారతదేశంలో ఈరోజు స్వాతంత్రం అనేది కనుమరుగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఆ విధంగా తయారవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో మాకు అత్యధిక మెజార్టీ పులివెందులో ఒంటిమిట్టలో వచ్చిందని చెప్తా ఉన్నారు. ఓకే, మేము ఇవి అప్రజాస్వామికంగా మీరు రిగ్గింగ్ చేసి పోలీసులతో భయపెట్టి బూతులకి రానియకుండా ఈరోజు ఈ ఎన్నిక జరిగింది అని మేమంతా కూడా విశ్వసిస్తున్నాం. ఇదే ఛాలెంజ్ మేము చేస్తున్నాం. అదే జనరల్ ఎలక్షన్స్లో, రాబోయే ఎలక్షన్స్లో జనరల్ ఎలక్షన్ అంటే అన్నీ ఒకేసారి జరుగుతాయి. ఆ రోజు ఈ విధంగా చేసేదానికి అవదు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇదే మెజార్టీ ఆ మండలాలు తెప్పిస్తే నేనైతే రాజకీయానికి సన్యాసం కూడా తీసుకుంటాను. సో ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరగలేదు, రిగ్గింగ్ చేశారు, ఎన్నికల కమిషన్ కుమ్ముక్కైంది. ఇవన్నీ చేసి మేము గెలిచామంటే అది గెలుపు కాదు, ఇది బలుపు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం నాయకులంతా కూడా. కాబట్టి మీరు చేస్తున్న దుర్మార్గాలు, అక్రమాలు, అన్యాయాలు ఈరోజు కావలి నియోజకవర్గంలో ఏ విధంగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. మేము కోరుకునేది ఒకటే, ఈరోజు ప్రభుత్వం మీకు, ప్రజలు మీకు ఓటేశారని చెప్తున్నారు. ఓటు వేసి ఉండొచ్చు, వేయకపోయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా విధంగా కూడా గెలిచి ఉండొచ్చు. సో మొత్తం మీద ప్రభుత్వం మీది. ఈరోజు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి. అభివృద్ధి చేసి ఎక్కడెక్కడ మేము అడ్డంకి కాదు. ఈరోజు మీరు చేసి ప్రజల మన్ననలు పొందండి, పొంది మళ్ళా కావాలంటే గెలవండి. అంతేగాని ఈరోజు భయపెట్టి, పోలీసులను పెట్టి, అక్రమ కేసులు పెట్టి ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఏదేమైనా ప్రజాస్వామ్యం కాపాడాలి. మనకి వచ్చిన స్వాతంత్రాన్ని మనం 10 మందికి, మన భావితరాలకి కొంతమంది త్యాగ పురుషులుగా వచ్చింది కాబట్టి దేశం కోసం మనం అందరం కూడా పాటుపడదాం, దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోదాం అని చెప్పే విధంగా స్వాతంత్రం ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మరొకసారి.